ఆకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కి కొంటాం గోల్డ్ కంపెనీ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం రేపు థియేటర్లకు హరిహర వీరమల్లు రాబోతుంది ఒక రేంజ్ లో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఇప్పటికే జరిగిపోతున్నాయి అభిమానుల్లో అంచనాలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి ఒక హైప్ అయితే క్రియేట్ అయిపోయింది వీరమల్లు దెబ్బకి బుక్ మై షో మొత్తం కూడా ఒక్కసారిగా క్రాష్ అయిపోయింది టికెట్స్ బుకింగ్ లో ఇబ్బంది అని కూడా బుక్ మై షో యాప్ కూడా చూపిస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి పవన్ కళ్యాణ్ ఏ పేరు చెబితేనే ఆయన అభిమానుల్లో ఒక రకమైన పూరకాలు వచ్చేస్తాయి అభిమానులకు ఆయన పేరు ఒక మంత్రమైపోయింది పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా అడపాదడప మాత్రమే సినిమా ఫోకస్ పెడుతున్నప్పటికీ ఎంత మాత్రం తగ్గలేదని మరోసారి రుజువైంది హరిహర వీరమల్లు సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ అందుకు అద్దం పడుతున్నాయని చెప్పుకోవచ్చు ఈ సినిమా టికెట్లు ఇప్పుడు హాట్ కేకులా అమ్ముడైపోతున్నాయి అయితే కొద్దిసేపటి క్రితమే బుక్ మై షో క్రాష్ అయిపోయినట్లు కూడా మనకు తెలుస్తోంది ఈ సినిమా చూసేందుకు ఫ్యాన్స్ ఒక్కసారిగా పెద్ద ఎత్తున బుకింగ్స్ చేసుకోవడంతో బుక్ మై షోలో కొన్ని థియేటర్స్ లో ఈ థియేటర్ లో టికెట్ బుకింగ్ చేయడంలో సమస్యలు ఉన్నాయని కూడా చూపిస్తోంది దీంతో ఫ్యాన్స్ తన అభిమాన హీరో సినిమాను ప్రీమియర్స్ లో చూసేందుకు ఇబ్బంది పడుతున్నట్లుగా కూడా మనకు తెలుస్తోంది పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక విడుదలవుతున్న మొదటి సినిమా కావడంతో హరిహరం వీరమల్లు చాలా రోజుల తర్వాత పవన్ నుంచి స్ట్రైట్ సినిమా మరియు పాన్ ఇండియన్ సినిమా కావడంతో అందరూ చాలా ఆసక్తిగా ఉన్నారని చెప్పుకోవచ్చు నిర్మాత ఏం రత్నం ఎంతో కష్టపడి ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి టికెట్ హైక్ మరియు ప్రీమియర్ షోస్ పర్మిషన్స్ కూడా ఆయన తెచ్చుకున్నారు ఈ రోజు ఒక్కసారిగా ప్రీమియర్స్ బుకింగ్స్ ఓపెన్ కాగానే అభిమానులు భారీగా సినిమా టికెట్ ను బుక్ చేసుకునేందుకు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు ఈ క్రమంలోనే బుక్ మై షోలో కొన్ని థియేటర్స్ లో టికెట్ బుక్ అయ్యేందుకు ఇబ్బందులు ఏర్పడుతున్నట్లు కూడా మనకి కనిపిస్తోంది దీంతో అభిమానులు తమకు అందుబాటులో ఉన్న థియేటర్స్ కాకుండా దూరంగా ఉన్న థియేటర్స్ లో టికెట్స్ బుక్ చేసుకునే పరిస్థితులు కూడా అక్కడ ఏర్పడుతున్నాయి అయితే ఇలా జరిగిన కొద్దిసేపటికే దీనిని బుక్ మై షో కరెక్ట్ చేసినట్లుగా కూడా మనకు తెలుస్తోంది గతంలో భీమ్లా నాయక్ సినిమా సమయంలో కూడా ఇలాంటి పరిస్థితులే మనకి గతంలో కూడా ఎదురయ్యాయి ఇప్పుడు నిజాం ప్రాంతంలో బుక్ మై షో ద్వారా టికెట్లు అమ్మకూడదని కూడా డిస్ట్రిబ్యూటర్లు నిర్ణయించుకున్న సందర్భాలు కూడా మనకి చాలా కనిపించాయి ఇదే నేపథ్యంలో థియేటర్స్ వద్ద కూడా చాలా హడావుడి నెలకొంది అక్కడ ఫ్యాన్స్ హంగామా కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం ఫ్యాన్స్ సందడి కూడా థియేటర్స్ వద్ద ఏ విధంగా కూడా మనం చూసాం ఆ మాత్రం ఉంటుంది అన్నట్లు కూడా మనకి తెలుస్తుంది థియేటర్స్ వద్ద పవన్ మూవీ అంటే ఆ రకమైన వైబ్ కూడా ఫ్యాన్స్ లో కనిపిస్తూ ఉంటుందో ఒక రకమైన పూనకాలు కూడా వస్తూ ఉంటాయి ఇటు మరోవైపు చూస్తే మనం ఓవర్సీస్ లో కొన్ని ప్రధానమైన థియేటర్స్ లో అడ్వాన్స్ బుకింగ్ ఇప్పటికే మొదలైపోయాయి మంగళవారం నుంచి కూడా పూర్తిగా అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభించారు ముఖ్యంగా అమెరికాలో నాలుగు వందల యాభై లొకేషన్లలో ఐదు వందల స్క్రీన్లకు పైగా ఈ సినిమానైతే ప్రదర్శిస్తున్నారు సినీ మార్క్ ఏఎం రీగల్ మార్కస్ సినీ లాంజ్ ఇతర స్క్రీన్లలో ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ మొదలైంది ఈ స్క్రీన్లలో సుమారుగా నాలుగు వందల యాభై కే డాలర్లు అంటే కోట్ల రూపాయలు వసూలు చేసింది అని యుఎస్ డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది ఇటు బెంగళూరులో ఈ సినిమా ప్రీ సేల్ గ్రాండ్ గా మొదలయ్యాయి తొలి రోజు ఈ చిత్రం ఇరవై మూడు వేలకు పైగా టికెట్లు అమ్ముడిపోయాయి బెంగళూరులోనే ఈ చిత్రం ఒక కోటి రూపాయలకు పైగా వసూలు చేసినట్లుగా మనకి సమాచారం అందుతోంది అయితే ఇంకా ఒక రోజు ఉండడం వల్ల ఈ మొత్తం భారీగా పెరిగే అవకాశం ఉందని కూడా ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి పార్టీలకు అతీతంగా కూడా పవన్ హరిహరి హరిహర వీరమల్లు సినిమాని కూడా విష్ చేస్తున్నారు ఇటు లోకేష్ కానీ ఇటు అంబటి రాంబాబు కూడా విష్ చేస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి పవన్ కళ్యాణ్ ఈ పేరు చెబితేనే ఆయన అభిమానుల్లో పూనకాలు వచ్చేస్తాయి అభిమానులకు ఆయన పేరు ఒక మంత్రం అయిపోయింది పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా అడపదడప మాత్రమే సినిమాల పైన ఫోకస్ పెడుతున్నప్పటికీ ఆయన క్రేజ్ ఎంత మాత్రం తగ్గలేదని కూడా మరోసారి రుజువైపోతుంది హరిహర వీరమల్లు సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ అందుకు అద్దం పడుతున్నాయి కూడా ఈ సినిమా టికెట్లు ఇప్పుడు హాట్ కేకు అమ్ముడైపోతున్నాయి అయితే కొద్దిసేపటి క్రితమే బుక్ మై షో క్రాష్ అయిపోయింది పూర్తిగా ఈ సినిమా చూసేందుకు ఫ్యాన్స్ ఒక్కసారిగా పెద్ద ఎత్తున బుకింగ్స్ చేసుకోవడంతో బుక్ మై షోలో కొన్ని థియేటర్స్ లో ఏ థియేటర్ లో టికెట్ బుకింగ్ చేయడంలో సమస్యలు ఉన్నాయని కూడా చూపిస్తుంది బుక్ మై షో యాప్ లో దీంతో ఫ్యాన్స్ తన అభిమాన హీరో సినిమాను ప్రీమియర్స్ లో చూసుకునేందుకు ఇబ్బంది పడుతున్నారు అని కూడా మనకి ఇక్కడ ఈ యాప్ చూస్తే కనిపిస్తోంది ఇటు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక విడుదల మొదటి సినిమా హరిహర వీరమల్లో చాలా రోజుల తర్వాత పవన్ నుంచి ఒక స్టైట్ సినిమా మరియు పాన్ ఇండియన్ సినిమా కావడంతో అందరూ కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు నిర్మాత ఏఎం రత్నం ఎంతో కష్టపడి తెలుగు రాష్ట్రాల నుండి టికెట్ హైక్ మరియు ప్రీమియర్ షోస్ పర్మిషన్స్ కూడా ఆయన తెచ్చుకోవడం జరిగింది ఈ రోజు ఒక్కసారిగా ప్రీమియర్స్ బుకింగ్స్ ఓపెన్ కాగానే అభిమానులు భారీగా సినిమా టికెట్ ను బుక్ చేసుకునేందుకు కూడా చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ఈ క్రమంలోనే బుక్ మై షో లో కొన్ని థియేటర్స్ లో టికెట్స్ బుక్ అయ్యేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నట్లుగా కనిపిస్తోంది దీంతో అభిమానులు తమకు అందుబాటులో ఉన్న థియేటర్స్ కాకుండా దూరంగా ఉన్న థియేటర్స్ లో కూడా టికెట్స్ బుక్ చేసుకునే పరిస్థితి అయితే ఏర్పడింది అయితే ఇలా జరిగిన కొద్దిసేపటికే దీన్ని మై షో కరెక్ట్ కూడా చేసింది గతంలో భీమ్లా నాయక్ సినిమా సమయంలో కూడా సేమ్ ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి గతంలో కూడా మనం చూసాం అప్పుడు నిజాం ప్రాంతంలో మై షో ద్వారా టికెట్లు అమ్మకూడదని కూడా డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా నిర్ణయించుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఈ నేపథ్యంలోనే థియేటర్స్ వద్ద కూడా అప్పుడే పవన్ ఫ్యాన్స్ హంగామా ఒక రేంజ్ లో కనిపిస్తుంది ఆ విజువల్స్ కూడా మనకి క్లియర్ గా అక్కడ థియేటర్స్ వద్ద హడావిడి హంగామా ఏ విధంగా ఉందో కూడా మనకు ఒకసారి క్లియర్ గా చూపించే ప్రయత్నం అయితే ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు పవన్ సినిమా అంటే పూనకాలు జనాలందరికీ కూడా పవన్ సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు ఇది ఒక ఫుల్ మెయిల్స్ మూవీగా కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు రిలీజ్ అవుతుందా ప్రీమియర్స్ కోసం అయితే చాలా హంగామా బయట నడుస్తుంది ఫ్యాన్స్ అందరూ కూడా థియేటర్స్ వద్ద ఒక రేంజ్ లో హడావిడి చేస్తున్న పరిస్థితులు అయితే మనకు అక్కడ క్లియర్ గా కనిపిస్తున్నాయి ఇటు మరోవైపు మనం చూస్తే ఓవర్సీస్ లో కూడా కొన్ని ప్రధానమైన థియేటర్స్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే మొదలైన పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి మంగళవారం నుంచి పూర్తిగా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ప్రారంభించారు ముఖ్యంగా అమెరికాలో నాలుగు వందల యాభై లొకేషన్లలో ఐదు వందల స్క్రీన్లకు పైగా ఈ సినిమాను ప్రదర్శిస్తున్నారు సినీ మార్క్ అలాగే ఏఎంసీ రీగల్ మార్కస్ సినీ లాంచ్ ఇతర స్క్రీన్లు ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ కూడా మొదలైనట్లుగా మనకైతే సమాచారం అందుతోంది ఈ స్క్రీన్లలో సుమారుగా నాలుగు వందల యాభై కే డాలర్లు అంటే కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేసిందని కూడా యుఎస్ డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఇప్పటికే ప్రకటించేశారు బెంగళూరులో ఈ సినిమా ప్రీ సెల్స్ గ్రాండ్ గా మొదలయ్యాయి తొలి రోజు ఈ చిత్రం ఇరవై మూడు వేలకు పైగా టికెట్లు అమ్ముడిపోయినట్లు కూడా మనకు తెలుస్తోంది బెంగళూరులోని ఇంకా ఒక రోజు ఉండడం వల్ల ఈ మొత్తం ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉందని కూడా ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి అందరూ కూడా పవన్ కళ్యాణ్ కి విషస్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది ఇక్కడ పార్టీలకు అతీతంగా కూడా అందరూ విష్ చేస్తున్నారు అలాగే లోకేష్ కూడా ట్వీట్ చేశారు మా అన్న మూవీ ఒక స్వాగ్ ఉంటుంది పవన్ అన్న మూవీకి ఒక స్వాగ్ ఉంటుంది ఒక ఎమోషన్ అంటూ కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు అలాగే అంబటి రాంబాబు కూడా విష్ చేస్తూ కొన్ని ట్వీట్స్ అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి